మరో బ్రేకింగ్ చూస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో Congress కు బిగ్ షాక్ తగిలింది. మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప Congress కు గుడ్ బై చెప్పారు. స్వతంత్రంగా ఉంటానని ప్రకటించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్నకు మద్దతుగా ఆయన ప్రచారం చేశారు. గత ఏడాది మార్చి 6న సీఎం రేవంత్ సమక్షంలో Congress లో చేరారు. సిర్పూర్ నేతల గొడవలతో Congress కు కోనప్ప దూరంగా ఉండాలని నిర్ణయించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో Congress కు బిగ్ షాక్ తగిలింది. మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప Congress కు గుడ్ బై చెప్పారు. స్వతంత్రంగా ఉంటానని ప్రకటించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్నకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. గత ఏడాది మార్చి 6న సీఎం రేవంత్ సమక్షంలో Congress లో చేరారు. సిర్పూర్ నేతల మధ్య గొడవలతో Congress కు కోనప్ప దూరంగా ఉండాలని నిర్ణయించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జనతన. చంద్రశేఖర్, ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో కోనప్ప దూరం కావడం నిజంగా షాక్ అనుకోవాలా? అసలు ఏం జరిగింది? ప్రధాన రీజన్ అంటే ఏం చెప్పుకోవాలి?
ఓకే సతీష్, ఏదైతే సిర్పూర్ నియోజకవర్గంలో Congress అయితే భారీ షాక్ తగిలిందని చెప్పవచ్చు. ముఖ్యంగా గత కొన్ని నెలల క్రితం అయితే ఇటు BRS నుంచి ఓడిపోయి ఇటు Congress లో చేరిన కోనేరు కోనప్ప అయితే తనకు కొంత Congress వ్యక్తులతోటి, Congress నాయకులతోటి కొంచెం సందేహం అంటే గ్యాప్ ఏర్పడింది. ఈ గ్యాప్ వల్లనే ఇదంతా జరుగుతుందని అయితే ప్రచారం అయితే సాగుతుంది. ఏది ఏమైనా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండ విఠల్తో పాటు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా ఉన్న రావి శ్రీనుకు వీరిద్దరికి మధ్య కొంత గ్యాప్ ఏర్పడంతో ఈ దూరం అయితే పెరిగిందని చెప్పవచ్చు. నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల గ్రాడ్యుయేట్ బహిరంగ సభకు కూడా ఇటు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క రావడం, సీతక్క వచ్చినా కూడా కోనేరు కోనప్ప రాకపోవడం పట్ల అయితే కొంత దూరం అయితే మనకు స్పష్టంగా ఏర్పడ్డది. ఏది ఏమైనా కూడా ఈ రోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ప్రసన్న హరికృష్ణ, స్వతంత్ర అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ గౌడ్ను ఎన్నుకోవాలని, గెలిపించాలని అయితే పెంచికల్పేటలో అతను బహిరంగంగానే అక్కడ ఉన్న విద్యార్థులకు అయితే చెప్పడం జరిగింది. ప్రసన్న హరికృష్ణను గెలిపించండి, విద్యార్థులు విద్యావేత్త, ప్రొఫెసర్ కాబట్టి అతనికి సామాజిక న్యాయం పట్ల అందరికీ అవగాహన ఉంటుందని అయితే ఆ కోనేరు కోనప్ప చెప్పడం జరిగింది. ఇదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు Congress పార్టీలో ఉంటూ ఒక స్వతంత్ర అభ్యర్థికి మద్దతు తెలపడం అనేది అయితే కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా ఇది చర్చనీయాంశమైంది. దీనికి సంబంధించి రేపైతే ఇటు పిసిసి అధ్యక్షులు కానీ ఇటు జిల్లా మంత్రి సీతక్క కోనేరు కోనప్పతో సంప్రదింపులు జరిపే ఆలోచనలో ఉన్నట్టయితే మనకు సమాచారం అయితే ఉంది. ఏది ఏమైనా కూడా ఇటు కోనేరు కోనప్ప అయితే గత కొన్ని రోజుల నుంచి అయితే నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాను అని చెప్పడం కూడా ఒక చర్చ అయితే జరిగిందని చెప్పవచ్చు సతీష్. ముఖ్యంగా ఇటు సిర్పూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కోనేరు కోనప్ప ప్రజల్లోనే ఉంటూ ప్రజల సేవలో ఉంటానని అయితే కోనేరు కోనప్ప చెప్పడం అయితే జరిగింది. రానున్న రోజుల్లో స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేస్తాను అని కోనేరు కోనప్ప చెప్పడంతో అయితే ఇటు చర్చ అయితే ఇటు Congress పార్టీలో కొంచెం హాట్ టాపిక్ అని చెప్పొచ్చు సతీష్.
Right, thank you Chandrasekhar.